తక్కువ విద్యుత్ తోటి మనము ఎల్ఈడి ఎల్ఈడి లైట్లను తయారు చేస్తున్నారు విద్యార్థులు. ఈ విద్యార్థులు మనం ఏదైతే మనకు ఇచ్చి వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినటువంటి లైట్స్ ఏవైతే ఉన్నాయో ట్యూబ్ లైట్స్, ఆ లైట్స్ను విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఈ విద్యార్థులకు జిల్లా వ్యాప్తంగా కూడా రెండు వందల రెండు వందల పైచిలకు కూడా ఈ ట్యూబ్ లైట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ ట్యూబ్ లైట్స్లో ఏ ఎలా ఫిట్ చేసుకోవాలి, ఎలా ఎంత బయట ఎంత మార్కెట్లో ఏ ఎలాంటి రేట్లు ఉన్నాయి, ప్రస్తుతం వీళ్ళు తయారు చేసే విధానం ఎలా ఉండబోతూ ఉంది అనే అంశంపై బ బసవలింగం అనే విద్యార్థి ఉన్నారు. వారిని మాటల్లో విందాం. చెప్పండి, నీవు ఇప్పుడు నువ్వు మీకు ఇచ్చినటువంటి ట్యూబ్ లైట్స్లో మీరు ఎలా ఫిట్ చేయడం జరిగింది, ఈ దీన్ని ఏ ఏ పనులు చేస్తూ ఉంటాయి?
అంటే ట్యూబ్లెస్ ఫస్ట్ మనము వైర్స్ని అనేది మదర్ బోర్డ్ నుంచి లైట్స్కి కనెక్షన్ అనేది ఇవ్వాలి. అంటే minus to minus, plus to plus. అలా ఇచ్చిన తర్వాత మనం దాని లోపల మదర్ బోర్డ్ మదర్ బోర్డ్ ఉంటుంది. మదర్ బోర్డుకి కనెక్షన్ ఇవ్వాలి. బయట తీసుకునేది maximum two two thirty to two fifty వరకు ఉంటుంది. కానీ మేము తయారు చేసేది హండ్రెడ్ లోపల అయిపోతుంది. అంటే దాని పార్ట్స్ అంటే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు దాన్ని. ఇంకోటి కరెంటు చాలా తక్కువ యూజ్ అవుతుంది దాన్ని.
ఈ ట్యూబ్ లైట్ అనేది పర్యావరణాన్ని కూడా అరికట్టవచ్చు అని కూడా చెప్తా ఉన్నారు. ఇది ఎలా అరికట్టవచ్చు అనే అంశంపై గైడ్ టీచర్ రాములు గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం. సార్ చెప్పండి సార్, ఈ ట్యూబ్ లైట్స్ అనేది మామూలుగా తీసుకున్నట్టయితే బయట ఏదైతే మనకు ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయల నుంచి ఉంటాయి. ఈ తయారు చేసినటువంటి ట్యూబ్ లైట్స్ ఎలా ఎలా తయారు చేస్తూ ఉన్నారు విద్యార్థులు, వారికి ఎంత కాస్ట్ పడుతుంది, మనకు ఎంత కాస్ట్ పడబోతూ ఉంది?
రీసెంట్గా మన జిల్లా science సెంటర్లో మా పాఠశాల నుంచి ముగ్గురు విద్యార్థులను సెలెక్ట్ చేసి తీసుకుపోవడం జరిగింది సార్. ఏంది అంటే ఎల్ఈడి లైట్ ఎలా ప్రిపేర్ చేస్తాం, మనం రా మెటీరియల్ తీసుకొచ్చుకొని మనం ఎట్లా మనం ఎల్ఈడి లైట్ని తయారు చేసుకోవచ్చు, మన ఓన్గా ఓన్ మేడ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేటువంటి దాన్ని నేర్పడం జరిగింది ముగ్గురు విద్యార్థులకు. అక్కడ ప్రాక్టికల్గా రిసోర్స్ పర్సన్, స్టేట్ నుంచి వచ్చినటువంటి resource person, N G C resource person గారు మా పిల్లలకు ప్రాక్టికల్గా బ్యాచ్లు బ్యాచ్లు తీసుకుపోయి వాళ్ళ హ్యాండ్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఏదో చెప్పడం కాదు, వాళ్ళ చేతికే మొత్తం అన్ని మెటీరియల్స్ ఇచ్చి వాళ్ళ దగ్గరనే చేయడం జరిగింది అనమాట. దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే మన ప్రకృతి లోపల చాలా రకాలుగా వేడి అనేటువంటిది ఉత్పత్తి కావడం జరుగుతుంది. ఆ వేడి వల్ల ఏమవుతుందంటే ప్రకృతి అనేది నాశనం కావడం జరుగుతుంది. కనుక దానివల్ల ఈ ఎల్ఈడి లైట్ ఉపయోగించడం వల్ల తక్కువ కరెంటు వినియోగమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఉన్నటువంటి టెంపరేచర్ను కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇది ఒక రకంగా మనకు ఎన్జీసీ అంటే నేషనల్ గ్రీన్ గ్రీన్ కార్క్ కింద మనము వేడిని తగ్గించవచ్చు. దానివల్ల ఏమైతుందంటే పర్యావరణం అనేది ఎంతో కొంత మనం దాన్ని తగ్గించిన వాళ్ళం అయితే కనుక ఇటువంటి మన జిల్లాలో ఒక రెండు వందల స్కూళ్ళు విద్యార్థులు రావడం జరిగింది కనుక రెండు వందలు ఇంటూ మూడు అంటే ఆరు వందల మంది, రెండు వందలు ఇంటూ ముగ్గురు విద్యార్థులు అంటే ఆరు వందల మంది విద్యార్థులు ఈ విధంగా దానివల్ల నేర్చుకోవడం జరిగింది కనుక దాన్ని పాఠశాలలో కానీ వాళ్ళ నిత్య జీవితంలో కానీ ఉపయోగించుకున్నట్టయితే రెండు వందల కుటుంబాలకు ఈ మెసేజ్ పోయి ఏదో రకంగా వాతావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు కనుక అది వాళ్ళకు చాలా ఉపయోగంగా రావడం జరిగింది. రెండోది ఏంటంటే మినిమం వాళ్ళ ఇంట్లో ఒక ట్యూబ్ లైట్ యొక్క కనెక్షన్ ఎలా ఉంటుంది, ఒకవేళ ట్యూబ్ లైట్ ఒకవేళ ఆరిపోయింది అనుకున్నాం, ఇది పాడైపోయిందని పడేయకుండా కూడా దాంట్లో ఐసీ నుంచి మన సర్క్యూట్ నుంచి సర్క్యూట్లో మదర్ బోర్డ్ నుంచి కనెక్షన్ ఊడిపోతే కూడా ఈజీగా వాళ్ళు పెట్టుకోవడం పెట్టుకోవడం వల్ల కూడా ఏమవుతుందంటే వాళ్ళకు కొంచెం సేవ్ కావడం జరుగుతుంది, ఐటమ్స్ అన్ని కూడా ఖరాబ్ కాకుండా ఉండడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని కూడా ఆపరేట్ చేయడానికి కూడా నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ కావడం జరుగుతుంది సార్. ఈ విధంగా వేరే బల్బులు అయితే ఎక్కువ కరెంటు, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లోకి టూ థర్టీ వోల్టేజ్ వస్తుంది, మనకు ఇది టెన్ వోల్టేజ్ కూడా వెలగడానికి అవకాశం ఉంటుంది. అంటే తక్కువ వోల్టేజ్ వల్ల కూడా దీని వోల్టేజ్ తీసుకొని కూడా ఇది వెలగడం జరుగుతుంది కనుక మనకు ఇది ఒక ఒక రకమైనటువంటి లాభంగా చెప్పడం జరుగుతుంది సార్. ఛార్జ్ పరంగా కానీ మనకు యూనిట్స్ ఎన్ని తక్కువ యూనిట్ కలగడానికి కూడా ఇది ఒక ఉపయోగకరంగా ఉంటుంది. పిల్లలకు ఇప్పుడు దాంట్లో రా మెటీరియల్ తీసుకోవడం వల్ల రా మెటీరియల్ ఇప్పుడు ట్యూబ్ ఉన్నది ఒకటి, ట్యూబ్ ఒకటి, అది దానికి కావాల్సినటువంటి ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ ఒకటి, వైరు, ఇవన్నీ కూడా హండ్రెడ్ లోపలే రావడం జరుగుతుంది. హండ్రెడ్ లోపల మనం ఆర్డర్లు ఆన్లైన్లో ఆర్డర్ తీసుకున్నా కానీ ఆన్లైన్లో ఆర్డర్ తీసుకొని లాట్గా తీసుకున్నా కానీ తక్కువ తక్కువ అమౌంట్లోనే వంద రూపాయల లోపలనే మెటీరియల్ రావడం జరుగుతుంది అనమాట. దానివల్ల అవన్నీ కనెక్షన్ చేసుకొని ఉన్నట్టయితే మనం బయటకు ఉన్నటువంటి రెండు వందల ముప్పై రెండు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి దాన్ని కూడా హండ్రెడ్ లోపలనే తయారు చేసి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది వాళ్ళ ఇంట్లో కానీ పక్క వాళ్ళకి కానీ లేదా స్కూల్కి ఉపయోగం కానీ రకరకాలుగా మనం దాన్ని ఉపయోగించుకోవడం వల్ల ఇది లాభంగా ఉండడం జరుగుతుందని మా ఉద్దేశం. పిల్లలు కూడా అదే ఉద్దేశంగా నేర్పడం జరిగింది సార్.
చూస్తున్నాం కదా, ఏది అయినా ట్యూబ్ లైట్స్ తయారీ విధానంలో అదే అంటే తక్కువ రేట్లకు ఏదైతే మనం బయట రెండు వందలు మూడు వందలు పెట్టి తీసుకున్నప్పటికీ వీళ్ళు రా మెటీరియల్ విద్యార్థులు ఏదైతే తీసుకొచ్చిన మెటీరియల్ తోటి తయారు చేసినటువంటి యాభై అరవై రూపాయలకి మార్కెట్లోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా గైడ్ సంబంధించిన గైడ్ టీచర్ కూడా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే విద్యుత్ కూడా చాలా తక్కువ విద్యుత్ తోటి ఏది తయారవుతూ ఉంది. దీంట్లో కూలింగ్ కూడా అంటే ఏదైతే బయట తీసుకొచ్చినటువంటి ట్యూబ్లు ఎక్కువగా వేడిని ఇస్తాయి. దీన్ని ఈ వేడితో వేడిని ఇవ్వకుండా చల్లదనం చల్లగా కూల్గా ఉండే విధంగా తయారు చేస్తా తయారు చేస్తూ ఉన్నామని చెప్పేసి న్యూస్ ఎయిటీన్ లోకల్తో తెలుపుతా ఉన్నారు.